అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సుకన్య సమృద్ధి యోజన, అదేవిధంగా పోస్ట్ ఆఫీసు, పీపీఎఫ్ ఇలాగా కొంచెం డబ్బులు రిస్క్ లేకుండా దాచుకోవాలనుకున్న వారందరికీ కూడా రెండు రోజుల్లో షాక్ తగలనుందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం ఎలాంటి రిస్క్ లేకుండా స్థిరమైన రిటర్న్స్ అందించుకునేందుకు అందుకునేందుకు అయితే కనుక చాలా మంది కేంద్ర ప్రభుత్వ చిన్న మొత్తాల పొదుపు పథకాలు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తుంటారు. ఇక్కడ బ్యాంకు డిపాజిట్ల కంటే వడ్డీ రేట్లు అధికంగా ఉన్నాయి. అయితే వచ్చే ఏడాది జనవరి మార్చి త్రైమాసికానికి కేంద్రం ఈ పథకాలకు సంబంధించి వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు అంచనాలు వస్తున్నాయి. మరి కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం చూస్తే పెట్టుబడులు పెట్టేందుకు మనకి ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి. స్టాక్ మార్కెట్స్, మ్యూచువల్ ఫండ్స్ అవి అయితే కొంచెం రిస్క్తో కూడి ఉంటాయి. ఇక పోస్ట్ ఆఫీసు చిన్న మొత్తాల పొదుపు పథకాలు లేదా బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్డీ కడుతుంటారు కొంతమంది, అలాగే గోల్డ్, రియల్ ఎస్టేట్ ఇలా చాలా ఉన్నాయి. వీటిల్లో రిస్క్ ఉన్న పెట్టుబడి సాధనాలు ఉన్నాయి, అంటే రిస్క్ లేనివి కూడా ఉన్నాయి. సామాన్యులు, సీనియర్ సిటిజన్లు ఎక్కువగా రిస్క్ అయితే కోరుకోరు. ఇంకా పెద్దగా నష్టభయం లేకుండా స్థిరంగా మనకి రిటర్న్ రావాలనుకుంటారు. కాస్త తక్కువ వచ్చినా కూడా రిస్క్ లేకుండా రిటర్న్ రావాలనుకుంటారు. వారు కూడా స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్ జోలికి అయితే పెద్దగా వెళ్ళరు. వీరికి బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లే కొంచెం కొంచెం ఇబ్బంది లేకుండా మన డబ్బులు మనకి సేఫ్ సైడ్ ఉంటాయి అని, వడ్డీ తక్కువ వచ్చినా సేఫ్గా ఉంటాయి అనిపిస్తుంది. అయితే ఆర్బీఐ రెపో రేట్లను క్రమంగా తగ్గిస్తున్న క్రమంలో బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్లలో కూడా ఆల్ టైమ్ కనిష్ట ధరల కంటే మ్యాక్సిమం తక్కువ ధరలకు పడిపోయాయి. దీంతో మరో ప్రత్యామ్నాయం కేంద్ర పద్ధతితో కేంద్ర ప్రభుత్వ మద్దతుతో నడిచే స్మాల్ సేవింగ్ స్కీమ్స్ వైపు దృష్టి సారిస్తున్నారు. వీటినే పోస్టాఫీస్ పథకాలు అంటారు. ఇక్కడ కూడా రిస్క్ అసలు ఉండదు. నిర్దిష్ట కాల పరిమితిని బట్టి వడ్డీ రేట్ల ప్రకారం మీ పెట్టుబడులపై రాబడుతుంది. అయితే వీటిలో చాలా వరకు పన్ను బెనిఫిట్స్ కూడా అందజేస్తున్నాయి. బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే ఇక్కడ వడ్డీ రేట్లు కాస్త మెరుగ్గా ఉంటున్నాయి. బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తున్నాయి, ఇక్కడ వడ్డీ రేట్లు మాత్రం స్థిరంగానే ఉంటూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సామాన్యులందరికీ షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి కేంద్రం ఈ పోస్ట్ ఆఫీస్ పథకాల వడ్డీ రేట్లను సమీక్షిస్తుందన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మార్చి వరకు కూడా, జనవరి నుంచి మార్చి త్రైమాసికానికి మూడు నెలలకు సంబంధించి కొత్త వడ్డీ రేట్లను అయితే కనుక ప్రకటించాల్సి ఉంది. అయితే ఇది ఇప్పుడు తగ్గే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇంక పోస్ట్ ఆఫీస్ పథకాలు, సుకన్య సమృద్ధి యోజన ఇలాగ ఏవైతే చిన్న మొత్తాల పెట్టుబడి సంస్థ పథకాలు ఉన్నాయో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, వాటికి సంబంధించి వడ్డీ రేట్లు అయితే కనుక తగ్గే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.